ఎయిడెడ్ స్కూల్స్ ఉద్యోగ నియామక కార్యకలాపాలను ఆ యొక్క ఎడ్యుకేషన్ బోర్డు చైర్మన్, కరస్పాండెంట్ సమక్షంలో నిర్వహించాల్సిన ఉద్యోగ కార్యకలాపాలను సస్పెండ్ అయిన కరస్పాండెంట్ను కూర్చోబెట్టుకొని అర్హత పత్రాల తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టిన వరలక్ష్మి తీవ్రంగా ఖండించిన బోర్డు ఎడ్యుకేషన్ చైర్మన్, కరస్పాండెంట్. నియమ నిబంధనలను తుంగలో తొక్కడం, కోట్లను కూడబెట్టుకోవడం ఇదే తంతు కొందరి అవినీతి అధికారుల తీరు. ఈ మధ్యకాలంలో రైల్వే కోడూరు నియోజకవర్గంలోని హెచ్ఎంఎం హై స్కూల్లో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని, అవి కోట్ల రూపాయలకు అమ్ముతున్నారని వదంతులు, కొన్ని వార్తలు వినపడుతుండటంతో అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని రంగంలోకి దిగిన SALC church education board chairman కు పట్టపగలే చుక్కలు కనిపించేంత పరిస్థితి చెవి చూడడం జరిగిందనే చెప్పుకోవచ్చు. ఎయిడెడ్ స్కూల్స్ లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాల్సింది సంబంధిత బోర్డు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, విద్యాశాఖ అధికారుల ఒత్తిడితో కోడూరులోని హెచ్ఎంఎం హై స్కూల్ ఉద్యోగ నియామకాలకు బోర్డు అధికారులకు తెలపకుండానే నోటిఫికేషన్ జారీ చేసినట్లు కరస్పాండెంట్ దేవసుందరం రాతపూర్వకంగా తెలియజేయడం గమనార్హం. అన్ని సక్రమమైన మార్గాల్లో నడిపించవలసిన విద్యాశాఖ అధికారులే అడ్డదారి తొక్కి కోట్లకు పడగలెత్తడానికి తయారవుతుంటే వ్యవస్థను ఎవరు కాపాడాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని మేధావులు భావిస్తున్నారు. ఎడ్యుకేషన్ బోర్డు చైర్మన్, కరస్పాండెంట్ సమక్షంలో ఉద్యోగ కార్యకలాపాలను కొనసాగించాలని జీవో ఉన్నా ఆ జీవోను తుంగలో తొక్కి డీఈఓ వరలక్ష్మి సస్పెండ్ అయిన కరస్పాండెంట్ను పక్కన కూర్చోబెట్టుకుని పోలీసులచే బెదిరింపులకు పాల్పడి అడ్డదారిన కార్యకలాపాలను కొనసాగించడం ఏమిటని ఎద్దేవా చేస్తున్నారు పలువురు విశ్లేషకులు. అయితే అక్కడికి వచ్చిన SALC church education board chairman, కరస్పాండెంట్లకు చేదు అనుభవం ఎదురవడంతో వారు చేసేదేమీ లేక మీడియాకు పలు వివరాలను వెల్లడించి, చట్టబద్ధంగా మా హై స్కూల్ నందు ఉద్యోగ కార్యకలాపాలను కొనసాగించేందుకు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని తెలియజేసి అక్కడి నుంచి వెళ్లిపోతూ, ఎన్నో సంవత్సరాలుగా విద్యను ఉపదేశిస్తున్న వారికి ఎటువంటి న్యాయం చేస్తారని మీడియా అడిగిన ప్రశ్నకు వారిక తప్పిక న్యాయం జరిగేలా తమ వంతు కృషి చేస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే ఇప్పటికే కోట్ల రూపాయలు వసూలు చేసిన వారి పరిస్థితి ఏమిటో, ఎన్నో సంవత్సరాలుగా జీతాలు తీసుకోకుండా విద్యార్థులకు విద్యను ఉపదేశిస్తున్న వారి పరిస్థితి ఏమిటో అర్థం కావడం లేదని పలువురు మేధావులు చర్చించుకోవడం గమనార్హమని చెప్పవచ్చు. ఈ విషయంలో మున్ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
మేడం మిమ్మల్ని కలవాలని వస్తున్నారు.
బిషప్ గారు వచ్చారని చెప్పండి. నిన్న మాట్లాడినారు.
నన్ను ఎవరు కలవాల్సిన పని లేదండి. నాకేం నాదేం లేదు సార్. నన్నేం కలవాల్సిన పని లేదండి. ఆర్డీడీ గారిని కలవాలన్నారు
మా చర్చి బిషప్పే లేకుండా ఎట్లా చేస్తారు?
అది మేము చెప్పాము సార్, మేడం గారికి. మేము ఇక్కడ ఓన్లీ
ఎంతవరకు ఇది న్యాయం మీరు చెప్పండి. ఆ విషయం మేడం అడగడానికి.
కాదండి, మేనేజ్మెంట్కి మామూలుగా మేము వచ్చి అడుగుతా ఉంటే మేము దానికి
ఆయన పోతున్నారు కదా.
మీరు మాతో మాట్లాడేదానికి ఏమిటి, ఇంకేం చెప్పాలి మేము?
మా స్కూల్లో పిల్లలు చేస్తా, మా బిషప్పే లేకపోతే ఇంకేం?
సార్, మీరు కొంచెం వాళ్ళ క్యాండిడేట్ మీరు కొంచెం జరుపుకుంటే వాళ్ళ క్యాండిడేట్.
మా ఎస్ఎల్సి
మీ అందరికీ నా యొక్క వందనాలు. నేను సౌత్ ఆంధ్రప్రదేశ్ చర్చ్ యొక్క బిషప్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి ఇటీవల జరిగిన కొన్ని పర్యావరణ పరిస్థితులు, మరి రైల్వే కోడూరు హెచ్ఎంఎం హై స్కూల్లో నా పోస్టులను బట్టి జరిగినటువంటి అన్యాయమును, మా మేనేజ్మెంట్కి తెలియకుండా జరుగుతున్న విషయాలను మేము ఇక్కడ అడ్డుకోవడానికి వచ్చినాము. కానీ ఇక్కడ మాకు వాళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇవ్వకుండా మమ్మల్ని పంపించేసినారు. కాబట్టి ఆ విషయంలో మా యొక్క బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు ఉంటున్నారు. ఆయన క్లియర్గా దాంట్లో ఉన్నటువంటి విషయాలన్నీ మీకు పక్కన ఉన్నారు కనుక ఆయన కూడా కొన్ని విషయాలు ఆయన కూడా తెలియజేస్తారు.
ఎందుకు సార్?
మేము వచ్చింది యాజ్ అ కరస్పాండెంట్ కూడా ఉంటున్నానండి. ఎస్ఐఎల్సి కరస్పాండెంట్ కూడా, హెచ్ఎంఎం హై స్కూల్ కరస్పాండెంట్గా ఉంటున్నాను. మరి జరిగినటువంటి విషయాలు ఇప్పటిదాకా ఏది కూడా మాకు తెలియదు. మేనేజ్మెంట్కి తెలియకుండానే మరి ఆయన దేవసుందరం గారు దీని మీద ఇది చేసుకునేసి అన్ని విషయాలు చేసేసినాడు. చేసిన తర్వాత దాన్ని మేము మీటింగ్లో పెట్టి కూడా ఖండించినప్పుడు, మేము చర్చికి సహకరించకుండా ఎటువంటి పనులు చేయం సార్, ఇక మీదట మేము చెప్పినట్టు చేస్తామని చెప్పి ఈరోజు దానికి వ్యతిరేకంగానే మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాలను అన్నింటి ముందు చేస్తూ ఉన్నాడు. మేము వాటిని మరి ఈరోజు కాకపోయినా కానీ ఈరోజు నిలిపేసి నెక్స్ట్ వారు ఇచ్చినటువంటి టైం ప్రకారం కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము జరగాల్సినటువంటి దాన్ని జరిపించండి చెప్పేదానికి మేము ఇక్కడికి వచ్చినాం, దాన్ని అడ్డుకోవడానికి. కానీ మాకు వాళ్ళు ఎవరు కూడా ఇంటర్వ్యూ ఇవ్వకుండా పోలీస్ ప్రొటెక్షన్తో మమ్మల్ని అసలు అక్కడ నుండి కూడా తరిమేసినారు.
దేవసుందరం ఎవరు?
దేవసుందరం అంటే గతంలో ఉన్నటువంటి హెచ్ఎం హై స్కూల్ యొక్క కరస్పాండెంట్. ఆయనే చర్చి సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసి మరి నన్ను అపాయింట్మెంట్ ఇచ్చినారు నాకు. నేను ఈరోజు దాన్ని ఆ విషయంలో కూడా తీసుకొచ్చి వీళ్ళతో చెప్పి, నేను కరస్పాండెంట్ ఉన్నాను కనుక నా సమక్షంలో జరిపేదానికి నాకు టైం కూడా కావాలా, నేను ఇప్పుడే వచ్చినాను కాబట్టి మీరు టైం ఇచ్చి మరి దీన్ని యాజ్ గవర్నమెంట్ రూల్ ప్రకారం మొత్తం జరిపిస్తానని చెప్పి కోరడానికి వచ్చినాం. కానీ వారు ఏ విషయంలో కూడా మమ్మల్ని అసలు లోనికి రానికుండానే ఈ విధమైనటువంటి పనులు చేశారు.
ముందు కాలంలో జాన్ ప్రభాకర్ గారికి కరస్పాండెంట్ ఇచ్చి మళ్ళా దేవసుందరం గారికి ఇవ్వడంలో మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకు చేశారంటారు?
అంటే మాకు టర్మ్స్ ఉంటాయండి. ఇప్పుడు 4 ఇయర్స్ అట్లా ఉంటుంది. అమెండ్మెంట్ కాన్స్టిట్యూషన్ ప్రకారం అయితే 4 ఇయర్స్ వస్తుంది ఒక చైర్మన్కి. కొత్త కాన్స్టిట్యూషన్ అంటే అమెండ్మెంట్లో, పాత కాన్స్టిట్యూషన్ అయితే 2 ఇయర్స్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి దీంట్లో అమెండ్మెంట్లో ఉన్నాం కనుక న్యూ కాన్స్టిట్యూషన్ ప్రకారము 4 ఇయర్స్ ఉంటుంది. కాబట్టి ఆయనకి అయిపోయింది కాబట్టి ఈయనకి ఇచ్చినాం.
ఇప్పుడు కరస్పాండెంట్ ఎప్పుడు సార్ సస్పెండ్ చేసి?
సండే అండి, సండే అది.
25th
ఈ సమస్యను మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్లారు ఇక్కడ?
ఇక్కడ మాకు DO దగ్గరికి పోయినాము, ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చినాము, కలెక్టర్కి ఇచ్చినాము, తర్వాత వచ్చి ఆర్జేడీ ఆఫీస్కి వెళ్ళినారు, అక్కడికి ఇచ్చినారు, గ్రీవెన్స్ దీంట్లో సెల్ ఇచ్చినాము. సెల్
కలెక్టర్ గారు ఏ విధంగా స్పందించారు?
అంటే మా వీళ్ళు మా బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చైర్మన్ వాళ్ళు వెళ్ళారు. నేను ఈరోజు ఇక్కడికి వస్తున్నాను. అది జరిగినట్టు విషయము కాబట్టి ఈ జరిగినట్టు అన్ని.
సోదరులకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నేను తిరుపతిలో చర్చ్ పాస్టర్గా పనిచేస్తూ మరి సౌత్ ఆంధ్ర లూథరన్ చర్చ్ తరఫున బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చైర్మన్గా నేను ఎలక్ట్ చేయబడ్డాను లాస్ట్ మంత్ 29thన. మరి ఈ 29th నుండి జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ఈ 29th నుండి జరిగినటువంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు ఈ వేకెన్సీస్ ఏర్పడిన తర్వాత ఈ వేకెన్సీస్ ఫిలప్మెంట్ విషయంలో దానికి అడ్వర్టైజ్ చేయాల్సినటువంటి అధికారం కానివ్వండి, తర్వాత నోటిఫికేషన్ చేయడము, అప్లికేషన్స్ రిసీవ్ చేయడము, ఆ రిసీవ్ చేసిన అప్లికేషన్స్ DO office గారికి పంపడము, ఇవన్నీ కూడా మా సొసైటీస్ యాక్ట్ కింద 150 ఇయర్స్ చరిత్ర కలిగినటువంటి చరిత్రలో ఎప్పుడు కూడా బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చైర్మనే చేస్తూ వచ్చేవారు. మా చేత నియమించబడినటువంటి కరస్పాండెంట్ అనేటటువంటి ఆయన he's under the control of board of education chairman. So కానీ ఈ కరస్పాండెంట్ గారు కేఎం సుందరం గారు, శ్రీ కేఎం సుందరం గారు, దేవసుందరం గారు మరి విద్యాశాఖ అధికారులకు వారికి ఏం చెప్పారో మాకు తెలియదు, కానీ వీరే నోటిఫికేషన్ ఇచ్చేసినారు, వీరే పేపర్ పబ్లిసిటీ ఇచ్చేసినారు. సో ఇవన్నీ జరిగి అప్లికేషన్స్ కూడా తీసేసుకొని వాటిని స్క్రూటినైజ్ చేసేసి ఇవన్నీ జరిగిన తర్వాత కొంతమంది మన మీడియా మిత్రులు ఇవన్నీ కూడా వీడియోస్ చేసి పెట్టారు. మేము ఆ వీడియోస్ చూసాం. చూసిన తర్వాత లాస్ట్ 25th అంటే లాస్ట్ సండే 25thన ఆఫీస్కి కరస్పాండెంట్ గారిని పిలిచాం. మేము పిలిచిన తర్వాత వారిని అడిగాను, నేనే అడిగాను చైర్మన్గా, మీకు ఎవరు ఇచ్చారండి అథారిటీ? మీరు జస్ట్ మీరు అక్కడ వర్కర్ మాత్రమే, మేము మిమ్మల్ని అపాయింట్ చేసాము, మరి మీకు ఎవరు ఇచ్చారు ఈ రైట్ అంటే, సార్ అది పొరపాటు నేను చేసేసానండి అవన్నీ నేను అని అన్నారు. పొరపాటును ఎట్లా చేస్తారు మీరు? దాదాపు సమ్ ఇయర్స్గా మీరు కరస్పాండెంట్గా ఉన్నారు కదా, ఎట్లా జరిగిందంటే, లేదండి మమ్మల్ని కొంతమంది ఫోర్స్ చేశారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆ ఫోర్స్ మీద నేనే పబ్లిసిటీ ఇచ్చేసాను.
సార్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోర్స్ చేసిన అధికారుల పేర్లు ఏమైనా వెల్లడించారా మీకు?
లేదు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు అని అన్నారు వారు. నేనేం చెప్పానంటే, సరే బై ఫోర్స్ మీరు చేశారు, ఇప్పుడు మీరు చేసింది పొరపాటు అని మీరు ఒప్పుకుంటున్నారా అంటే, నేను ఒప్పుకుంటున్నాను సార్ అని అంటే దాన్ని రిటర్న్గా నేను రాసిమ్మని అడిగాను. అది రిటర్న్గా వారు నాకు రాసి ఇచ్చారు, చైర్మన్గా నాకు అది రాసి ఇచ్చారు. నేను పొరపాటు చేసినాను, ఇదంతా కూడా పొరపాటు జరిగింది, ఇవన్నీ నేను రెక్టిఫై చేసుకుంటాను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా ఏం చేశామంటే, సరే మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నాము, బట్ మీరు నాతో కూడా రండి, ఇవన్నీ కూడా తీసుకొని జరిగినటువంటి పొరపాట్లన్నీ కూడా మేము వారి దృష్టికి తీసుకెళ్తాను. నేను తీసుకెళ్తూ వాళ్ళు ఏం కోరుతామంటే, మీరు మాకు ఆఫ్టర్ లాంగ్ టైం మీరు మాకు 10 పోస్టులు మీరు ఇచ్చారు, చాలా సంతోషము, బట్ అవి ప్రాసెస్ ప్రకారం చేయండి, మేనేజ్మెంట్ని పెట్టుకోండి, తర్వాత బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చైర్మన్ని పెట్టుకోండి. రెండోది ఏంటంటే మన గవర్నమెంట్ 1994 జీవో నంబర్ 1 ప్రకారము సెలక్షన్ కమిటీ 5 మెంబర్స్ ఉండాలి. అది జీవోలో ఉంది. ఆ జీవో నేను మీకు కాపీస్ ఇస్తాను. ఆ జీవోలో సెలక్షన్ కమిటీలో ఫస్ట్ మెంబర్ ఎవరంటే బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చైర్మన్. కాబట్టి నేను దానిలో ఉండాలి, కరస్పాండెంట్ ఉంటాడు, హెడ్ మాస్టర్ ఉంటాడు, ఇద్దరు స్పెషల్ టీచర్స్ ఉంటారు, దానికి సంబంధించిన సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు. వీళ్ళందరినీ పెట్టుకొని గవర్నమెంట్ వారు జరిపించాలి అన్నటువంటిది నా అప్పీల్. ఇవన్నీ కూడా రెడీ చేసుకొని నేను నిన్నటి దినాన ఈరోజు ఇంటర్వ్యూస్ కాబట్టి నిన్నే నేను DO గారిని కలిశాను, ఆర్జేడీ గారిని కలిశాను, కలెక్టర్ గారికి స్పందనలో ఇచ్చాను నేను ఈ రిక్వెస్ట్లన్నీ కూడా. నాతో పాటు ఈ సస్పెండ్ అయినటువంటి కరస్పాండెంట్ కేఎం సుందరం దేవసుందరం గారు నాతో కూడా ఉన్నారు. నిన్నంతా నాతో కూడా అన్ని ఆఫీసులకు తిరిగారు ఆయన కూడా. నేను ఆయన చూపించాను పత్రికా విలేకరులకి. నేను ఈరోజు ప్రజాశక్తిలో కూడా వచ్చింది, వాళ్ళందరికీ చూపి ఈయనేనండి కరస్పాండెంట్, ఈయనే చేసింది ఫాల్ట్ అంతా కూడా చెప్పాను. ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు దాన్ని, పత్రికలు విలేకరు ముందు యాక్సెప్ట్ చేశారు. నాతో పాటు అన్ని ఆఫీసులకు వచ్చాడు. మేము కోరేది ఏంటంటే ఈరోజు కూడా నేను వచ్చినటువంటి అప్పీల్ ఏంటంటే, దయచేసి ట్రాన్స్పరెంట్గా దీన్ని మనం చేద్దాం. ఇది మా మేనేజ్మెంట్ది కాబట్టి మమ్మల్ని పెట్టుకొని ఎవరినో ఒకరిని పెట్టుకొని మీరు చేయండి. రెండోది ఏంటంటే ఆ పోస్టుల విషయంలో కూడా అది చర్చి ఇన్స్టిట్యూషన్ కాబట్టి కనీసం కొన్ని అయినా క్రిస్టియన్స్ కూడా కొన్ని మీరు అలాట్ చేస్తే బాగుంటుంది అన్నటువంటిది మా అప్పీల్. మేమేమంటున్నామంటే దీన్ని రద్దు చేయండి అని మేము అంటలేదు, రీషెడ్యూల్ చేద్దాం. GO number 1 government order ప్రకారము కమిటీ వేద్దాం, ఆ కమిటీనే సెలెక్ట్ చేస్తారు అనే అప్పీల్ ఇవ్వడానికి నిన్న అందరికి ఇచ్చాము, కలెక్టర్ గారికి అందరికి ఇచ్చేసాము. ఒక deputy education officer Varalakshmi madam గారు లేరు, వారు ఈరోజు ఉంటారు రండి అని చెప్పారు వాళ్ళ ఆఫీసులో. అందుకని ఈరోజు వచ్చాం మేడం గారిని కలవడానికి, అప్పీల్ ఇవ్వడానికి. అయ్యా ఆయన మరి కేఎం సుందరం గారు సస్పెండ్ అయినారు, కొత్తగా ఇప్పుడు బిషప్ గారిని కరస్పాండెంట్గా పెట్టాము మేము, వారిని పెట్టుకొని మీరు జరిపించండి, ఎడ్యుకేషన్ బోర్డు చైర్మన్గా నేను ఉంటాను, ట్రాన్స్పరెంట్గా చేద్దాం. ఎందుకంటే దీని మీద మీడియాలో చాలా వస్తున్నాయి, దీనిలో మేనేజ్మెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ముడుపులు తీసుకున్నారు అన్నటువంటి చెడ్డ పేరు మాకు వద్దు, మాకు అవసరం లేదు, మా మీద వచ్చినట్టు బ్లేమ్ రాకుండా చూసుకోవాలన్నటువంటిది మా ప్రయత్నం. మేము దీనిలో ఇన్వాల్వ్ కాలేదు అనేటటువంటిది. ఎందుకంటే లాస్ట్ ఒక మీడియా మిత్రుడు, మీ పేరు మాకు తెలియదు సార్, దానిలో మేడం గారు మీతో ఏం చెప్పారంటే ఇదంతా మేనేజ్మెంట్ విషయం, మాకు సంబంధం లేదు, వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు తప్పు అన్నారు. కానీ మేమేమంటున్నామంటే మాకు సంబంధం లేదు, ఇది మేము ప్రూవ్ చేసుకోవాలి. రెండవది మేము దానిలో ఉండాలి. ఎందుకంటే బిల్డింగ్స్ మావి, బిల్డింగ్స్ మావి, మేము ఇచ్చాం. మా బిల్డింగ్స్లో జరిగేటటువంటి మా స్కూల్లో మా ప్రమేయం లేకుండా మీరు ఇంటర్వ్యూస్ జరపడం అనేటటువంటిది అన్యాయం. కాబట్టి రీషెడ్యూల్ చేయండి, ఇంకో 10 డేస్ పొడిగించండి. నేను అకార్డింగ్ my constitution నేను నోటిఫికేషన్ ఇస్తాను, మీరు ఇచ్చేదానికి లేదు. మా స్కూల్లో నేను ఇస్తాను. ఇచ్చి మరలా ఇప్పుడు ఒక 10 పోస్టులు అంటే 250 అప్లికేషన్స్ ఎట్లా వస్తాయి సార్?
లక్షల్లో రావాలి.
కనీసం వేలల్లో రావాలి, వేలల్లో రావాలి. 250 అప్లికేషన్, 270 అప్లికేషన్స్ ఎట్లా వస్తాయి? ఆ 270 అప్లికేషన్స్లో కూడా ఈరోజు 10 మెంబర్స్కే కాల్ లెటర్స్ వెళ్ళినాయి. 270 మెంబర్స్ కాల్ లెటర్స్ వెళ్ళాలి కదా, అది కూడా లేదు.
పోయినసారి కూడా వెళ్ళలేదు. మొన్న 14th 22నే చూపించారు.
ఆ రోజు 22 చూపించారు, ఈ రోజు 10 చూపిస్తున్నారు. ఈరోజు నేనేమంటానంటే 270 మెంబర్స్ కాదు, రీషెడ్యూల్ చేద్దాం. కనీసం ఒక 5000 అప్లికేషన్లు వస్తాయి. అందరినీ పిలుద్దాం, పిలిచి మేము కూర్చుంటాం, మీరు కూర్చోండి, మేనేజ్మెంట్ కూర్చుంటాం, స్క్రూటినీ చేద్దాం, మనం ఫిలప్ చేద్దాం, ట్రాన్స్పరెంట్గా ఉందామన్నది మా అప్పీల్ అండి. దాని కొరకు మేము వచ్చాము, మమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు.
మీ పేరు సార్? మీ పేరు సార్?
నా పేరు రెవరెండ్ బెంజమిన్ అండి, Reverend KJ Benjamin.
కేజే బెంజమిన్.
I'm the board of education chairman.
Sir, మీరు ఇప్పుడు పైకి పోయి
ఉద్దేశం ఏంటంటే రిక్వెస్ట్ ఇద్దామని వెళ్ళాం మేము. మళ్ళీ రీషెడ్యూల్ చేద్దాం మేడం, అందరికి ఇచ్చాము మీకు ఇద్దాము అని వచ్చాము.
అంటే నిన్న రమ్మన్నారు కదా, నిన్న రమ్మన్నారు కాబట్టి పోయేసి అటెండ్ చేసి.
అందులో నిన్న వెళ్ళాము, మేడం లేరు, ఈరోజు రమ్మన్నారు, అందుకని వచ్చాను. ఈ రోజు ఏమంటున్నారంటే ఇక్కడ 144 సెక్షన్ ఉంది, మేడం కలవడానికి వీల్లేదని.